Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు ప్రజారోగ్య విభాగంలో పదకొండు వందల డెబ్బై ఒక్క సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎంపికైన వారు ప్రజారోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్య డైరెక్టర్ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఆసుపత్రుల్లో మనకు విధులైతే నిర్వహించాల్సి అయితే ఉంటుంది. నియామకాలు ఆయా జోన్ల వారీగా మనకు ఉంటాయి. ఎంబీబీఎస్ సాధించిన మార్కులకు డెబ్బై శాతం వెయిటేజ్ అనేది ఉంటుంది. ఈ పోస్ట్ చూసినట్లయితే సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్ట్ అనమాట. ఖాళీ వివరాలు మొత్తంగా పదకొండు వందల డెబ్బై ఒక పోస్టులు అయితే ఉన్నాయి. వీటిలో ప్రజారోగ్యం, కుటుంబ సంక్షేమ శాఖ పరిధిలో ఒక వెయ్యి డెబ్బై ఆరు, వైద్య విద్య సంఖ్య సంచాలకుల పరిధిలో మనకు తొంభై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. సో వేతన శ్రేణి వచ్చేటప్పటికి నలభై వేల నుంచి తొంభై మూడు వేల మధ్య మనకు ఉండడం అయితే జరుగుతుంది. ఓకే, సో గరిష్టంగా మనకు తొంభై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అనేది ఉంటుంది. అర్హత అనేది మనకు ఎంబీబీఎస్లో ఉత్తీర్ణత అయితే ఉండాలి. ఇంటర్న్షిప్ అనేది తప్పనిసరి. ఏపీ లేదా ఇతర రాష్ట్ర మెడికల్ కౌన్సిల్లో శాస్త్ర రిజిస్ట్రేషన్ అనేది ఉండాలన్నమాట. వయసు వచ్చేటప్పటికి ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నాటికి నలభై రెండు సంవత్సరాలు అనేది మించకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం మనకు వయో పరిమితి అయితే ఉంటుంది. ఓకే, సో తర్వాత మనకు అంటే ఏజ్ రిలాక్సేషన్ అనమాట. ఓకే, సో తర్వాత మనకు ఎంపిక ఏ విధంగా ఉంటుందంటే మొత్తం వంద మార్కులు అనేది నియామకాలను మనకు చేపడతారు. ఎంబీబీఎస్లో సాధించిన మార్కులకు డెబ్బై శాతం, కాంట్రాక్ట్ విధానంలో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా పనిచేస్తున్న వారికి పదిహేను శాతం, అంటే మనకు గిరిజన ప్రాంతాల్లో పనిచేసిన వారికి రెండు పాయింట్ ఐదు మార్కులు, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసిన వారికి రెండు మార్కులు, పట్టణాల్లో పనిచేస్తున్న వారికి ఒక మార్కు చొప్పున ప్రతి ఆరు నెలల సర్వీస్కు కలుపుతారు. ఇంటర్న్షిప్కు పది శాతం మార్కులు కేటాయిస్తా కేటాయించారు. ఇంటర్న్షిప్ అనంతరం ఏడాదికి ఒక మార్కు చొప్పున కలుపుతారు. సో దరఖాస్తు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే మనకు కింద కనిపిస్తున్న ఏదైతే వెబ్సైట్ ఇచ్చామో ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే మనకు ఈ యొక్క దరఖాస్తు ఫామ్స్ అనేవి మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫీజు అనేది మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డీడీ అనేది చెల్లించాలి. కానీ ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అక్టోబర్ ఇరవై ఐదు అనేది మనకు చివరి తేదీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అప్డేట్ అనేది రావడం జరిగింది. సో ఇక పోస్టులకి ఎవరైతే అర్హత ఉన్నారో తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కువగానే పోస్టులు పడ్డాయి కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. So thank you.